Anantapuram M L A, మాజీ ఎమ్మెల్యేలు పరస్పర ఆరోపణలతో రచ్చకెక్కడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు పల్లా శ్రీనివాసరావు రంగంలోకి దిగారు. పార్టీ ప్రతిష్ట దెబ్బతీసేలా బహిరంగంగా సామాజిక మాధ్యమాల్లో ఆరోపణలు చేసుకోవడం సరికాదని, సమస్యలేవైనా ఉంటే పార్టీ నాయకత్వం దృష్టికి తేవాలని ఫోన్లో స్పష్టం చేశారు. దీనిపై స్పందించిన మాజీ M L A Prabhakar Chowdary, M L A Daggupati party కార్యకర్తలపైనే కేసులు పెట్టిస్తున్నారని, ప్రజల ఆస్తులు కబ్జాలు చేస్తున్నారని పార్టీ నేతలతో కలిసి టీడీపీ కేంద్ర కార్యాలయంలో పల్లా శ్రీనివాస్కు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే బాధితులమని చెబుతున్నవారు కూడా వారి సమస్యల్ని వివరించారు. తమ ఆస్తుల్ని ఎమ్మెల్యే అనుచరులు లాక్కున్నారని చెబుతూ కొన్ని డాక్యుమెంట్లను పల్లా శ్రీనివాస్కు చూపించారు. అరవై నుంచి డెబ్బై కుటుంబాలకు ఆధారమైన సుమారు వంద కోట్ల విలువైన ఏడు ఎకరాల ఆస్తిని ఎమ్మెల్యే బంధువుల పేరు మీద రిజిస్టర్ చేసుకున్నారని ప్రభాకర్ చౌదరి చెప్పారు. బాధితులంతా తెలుగుదేశం మద్దతుదారులేనని పల్లాకు వివరించారు. ఒక నేత్ర వైద్యురాలికి చెందిన మూడు కోట్ల విలువైన ఆస్తులన్నీ లాగేసుకున్నారని తెలిపారు. తాము ప్రజల పక్షాన ఉండాలా లేదా పార్టీకి చెడ్డ పేరొస్తుందని అన్నీ భరిస్తూ మౌనంగా ఉండాలా అని ప్రభాకర్ చౌదరి పల్లా దగ్గర ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ రాకపోగా చంద్రబాబు అందుబాటులో ఉన్నప్పుడు రావాలని పార్టీ ఆదేశించింది.
నేను గ్రూపులు లేదు, నాకు గ్రూపే అవసరం వద్దనుకున్నాం, నియోజకవర్గం వద్దనుకున్నాం, నాకు గ్రూపులతో పని ఏమన్నా నియోజకవర్గంలో రేపు పొద్దున ఎన్నికల్లో నిలబడాలనుకుంటే కదా గ్రూప్ కావాల్సిందే. ఆ జిల్లాలో ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు ప్రజల తరఫున మాట్లాడాల్సిన ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా ఒక సామాజిక స్పృహ బాధ్యత ఉన్నప్పుడు అన్యాయం జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా లోకేష్ బాబు కానీ పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఆలోచన ఏముంటుంది? ప్రజలకు మంచి చేయడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. ప్రజల కోసం ఏమైనా సంక్షేమ పథకాలు పెడదాం, ప్రజల కోసం ఏమైనా అభివృద్ధి చేద్దాం, శాంతి భద్రత విఘాతం లేనటువంటిది బెదిరింపులు కానీ, అదేవిధంగా హెచ్చరికలు కానీ, దౌర్జన్యాలు కానీ, భూ కబ్జాలు కానీ లేని రాష్ట్రం కావాలని వాళ్ళు తపన పడుతూ ఉన్నప్పుడు నేను కూడా అందులో పావుగా నేను కూడా జీర్ణ జీర్ణించుకున్న వ్యక్తిని అలాంటి విధానాలు కాబట్టి ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు తప్పు అని చెప్పి చెప్తున్న ఆఫీసర్లకి. అదేవిధంగా మరో రకంగా ఎవరైనా దాన్ని తీసుకుంటే అక్కడ నా స్థానికంగా తప్పది. ఎవరైనా పార్టీ బాగుండాలా, ప్రజలందరూ బాగున్నప్పుడే పార్టీ బాగుపడుతుంది అని ఆలోచన. నేను పాతుకుపోతాను ఈడ, అందుకని భయంతో ఆయన ఇట్లా చేపిస్తున్నాడేమని. నువ్వు పాతుకుపోతే నాకు చాలా సంతోషం, పారిపోతావని భయంతోనే వద్దనుకున్నాం. ఇవన్నీ తప్పులన్నీ నేను ఎందుకు భరించాలని, నేను ఏదైనా ఆశ పెట్టుకున్నానేమో అనుకుంటానేమో, నాకు ఆశ లేదు. రేపు నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ కావాలనే లేదు. వీళ్ళు పార్టీ అప్పచెప్పిన పనులు ఏదైనా చేస్తున్నా, రేపు కూడా అప్పచెప్తే పని చేస్తా, లేదంటే నా వ్యాపారం నేను చేసుకుంటాను.
సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ముప్పై వేల కంటే తక్కువ ఇళ్లకు తిరిగిన వారిలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి ఉన్నారు. వేరే కార్యక్రమాలు ఉన్నందున రాలేమని ముందే సమాచారమిచ్చారు. సీనియర్ నేతలు పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర, విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, అరకు, పాడేరు, పాలకొండ నియోజకవర్గ ఇన్ఛార్జీలు పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చారు. మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో సమావేశం జరగాల్సి ఉండగా ఆయన హైదరాబాద్ వెళ్లడంతో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్తో వారు భేటీ అయ్యారు. ఎచ్చెర్ల నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్న ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఢిల్లీలో ఉండడంతో హాజరు కాలేదు. పి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్న ముగ్గురు నాయకులు హాజరు కాలేదు. యాప్ సరిగా పనిచేయకపోవడం, నెట్వర్క్ సమస్యలు వంటి కారణాల వల్ల వెనుకబడ్డామని, పెండింగ్లో ఉన్న గృహాల్ని కూడా పూర్తి చేస్తామని హాజరైన నాయకులు పల్లా శ్రీనివాస్కు తెలియజేసినట్లు సమాచారం.